హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine NEWS.
Visakha Gandhi విగ్రహం దగ్గర ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఇస్కఫ్ గ్లోబల్ నెట్వర్క్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్.
ఆపండి, అడవులు నరకడం ఆపండి, ఆపండి. చెట్లను నాటండి, నాటండి. చెట్లను నాటండి, నాటండి. చెట్లను నాటండి, నాటండి. ప్లాస్టిక్ను వదిలిపెట్టండి, ప్లాస్టిక్ను వదిలిపెట్టండి, ప్లాస్టిక్ను వదిలిపెట్టండి, భూమిని రక్షించండి. ప్లాస్టిక్ను వదిలిపెట్టండి, భూమిని రక్షించండి. ప్లాస్టిక్.
నా పేరు ప్రభాకర్. నేను ఈవేళ ఇస్కఫ్ జాతీయ సమితి సభ్యుడిని మాట్లాడుతున్నాను. ఈవేళ ఇస్కఫ్ గ్లోబల్ నెట్వర్క్ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఈవేళ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుతూ ఉన్నారు. ఇప్పటికి పదిసార్లు పర్యావరణ ఒప్పందం జరిగింది. జెనీవాలో ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి కూర్చొని ఇక్కడ పర్యావరణం గురించి ఒప్పందం చేస్తున్నారు. అందులో నుంచి ఎవరైతే ఎక్కువ కాలుష్యాన్ని వెదజల్లుతున్నారో ఆ దేశమైనటువంటి అమెరికా దాని నుంచి ఆ ఒప్పందం నుంచి వైదొలిగింది మనం ట్రంప్ వచ్చిన తర్వాత. ప్రపంచవ్యాప్తంగా అడవుల నరికివేత అనేది విచ్చలవిడిగా జరుగుతున్న సంగతి మనందరికీ తెలుసు. అలాగే పరిశ్రమలు ద్వారా కాలుష్యాన్ని విపరీతంగా పెంచేటటువంటి కార్యక్రమం జరుగుతున్నది. మనకి తొమ్మిది వందల ఇరవై కిలోమీటర్లు మన సముద్ర తీరం ఉంటే చెన్నై కారిడార్ అని పేరు పెట్టి ఆ కారిడార్లో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు నెలకొల్పుతున్నారు. అందులో బల్క్ డ్రగ్స్ కంపెనీలు ఎక్కువ ఉన్నాయి. నక్కపల్లిలో ఉన్నటువంటి హెటిరో డ్రగ్స్ మనందరికీ తెలుసు. దానివల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి యాభై గ్రామాల నీళ్లు విస్తృతం అయిపోయినటువంటి పరిస్థితి మనందరం చూస్తున్నాం అక్కడ. కాబట్టి తీర ప్రాంతం అంతా కూడా ఈవేళ బల్క్ డ్రగ్ పరిశ్రమలో పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఈవేళ పర్యావరణానికి సంబంధించినటువంటి బడ్జెట్ ఏదైతే అడుగుతున్నారో అంతర్జాతీయంగా అందులో పది శాతం కూడా ఇవ్వడం లేదు ఈవేళ. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా మనం కోరుతుంది ఏంటంటే ఉన్నది ఒకే ఒక ప్లానెట్ కాబట్టి ఇది భూమి ఒకటే మనకు ఉంది, నివాసయోగ్యమైనటువంటిది. కాబట్టి దీన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది, ప్రతి ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈవేళ ఒక మంచి పరిణామం ఏంటంటే దేశవ్యాప్తంగా మరి కోటి మొక్కలు నాటేటటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. అది చాలా మంచి పరిణామం. అది ప్రతి సంవత్సరం కూడా మేము ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని నడుపుతూ ఉన్నాము. విశాఖపట్నానికి సంబంధించి విశాఖపట్నం పోర్టు ఎంత కాలుష్యం జరుగుతుందో మనకు తెలుసు, హెచ్పిసిఎల్ ఎంత కాలుష్యం జరుగుతుందో మనకు తెలుసు, విశాఖ స్టీల్ ప్లాంట్ ఎంత కాలుష్యాన్ని వెదజల్లుతుందో మనందరికీ తెలుసు. దీని పొల్యూషన్ తగ్గించమని చెప్పేసి మనం కోరుతాను. అలాగే ఫార్మాసిటీలో ఉన్నటువంటి ఆ బల్క్ డ్రగ్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో కంపెనీలు కూడా విపరీతమైనటువంటి అది అక్కడ నుంచి అనకాపల్లి వరకు అవతల వరకు కూడా మీరు మార్నింగ్ ఉదయం వెళ్తే మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఆరు గంటలకు కానీ మీరు ప్రయాణం చేస్తే ఎనిమిది గంటల వరకు కూడా ఒక మేఘ కారు మేఘంలాగా ఆ పొల్యూషన్ అంతా ఉంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పొల్యూషన్ ఆపాలని చెప్పి మనం కోరుతున్నాం. దీన్ని చెట్లు నాటడం అనే ప్రక్రియ ఒకటే ఒక గొప్ప ప్రక్రియ, దాన్ని మనం కొనసాగించాలా. అలాగే ఏదైతే ఒప్పందం మీద నూట నూట అరవై దేశాలు సంతకం చేసేయో దాన్ని అమలు చేయాలని చెప్పేసి భారతదేశం కూడా అందులో భాగస్వామి కావాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా.
నష్టం అభ్యుదయ రచయితల సంఘం ఇస్కఫ్లో సీనియర్ మెంబర్ని.
కొద్దిగా గట్టిగా చెప్పండి సార్.
ఈ ఈరోజు మనం నిర్వహిస్తున్నటువంటి ఈ పర్యావరణ పరిరక్షణ దినం ఇస్కఫ్ ప్రతి ఏటా చేస్తూనే ఉంది. ఇప్పుడు ప్రభాకర్ గారు చెప్పినట్లుగా కోటి మొక్కలు నాటడం అనేది చాలా మంచి విషయం, కానీ చేయకుండా పని ఒకటి ఉంది. అడవుల కోసం అడవులు నరికేస్తూ గనుల కోసం ఏజెన్సీ అంతటిని ఖాళీ చేసేస్తున్నారు. ఇది మరీ దారుణం. నేల మీద, నీటి మీద, గాలిలోను ఎన్ని రకాలుగా కాలుష్యం రావాలో అన్ని రకాలుగా కాలుష్యం ఈ ధూళి వల్ల వస్తుంది. ఈ ధూళి కణాలు పంట పొలాలను నాశనం చేసేస్తాయి. గనులు తవ్వడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఏజెన్సీ వల్ల మనకు వర్షాలు పడతాయి. ఏజెన్సీలో గనులు తవ్వాలంటే ఏజెన్సీలో ఉన్నటువంటి అడవిని నాశనం చేసేస్తే కానీ గనులు తవ్వడం అవ్వదు. అక్కడ వృక్షాలన్నీ పోతే మనకు నీరు కూడా, తాగడానికి నీరు కూడా ఉండదు. ఇది అందరూ గమనించాలని కోరుకుంటున్నాం. ఇదే కాకుండా ఇంకా చేయకుండా చాలా చేస్తున్నది ప్రపంచం. ఒకవైపు యుద్ధాలని వ్యతిరేకిస్తూనే వ్యతిరేకిస్తున్నాం అంటారు, వాళ్ళకే ఆయుధాలు అమ్ముతుంది అమెరికా. వాళ్ళేమో ఆయుధాలు పట్టుకుని యుద్ధాలు చేస్తారు. యుద్ధం అంటే తెలుసు కదా, మనం ఒక దీపావళి రోజు కోటి రూపాయలు ఖర్చు పెడితే ఊరంతా దీపావళి చేసుకుంటుంది. కానీ ఊరందరూ దీపావళి చేసుకున్న ఒక్క బాంబే కోటి రూపాయలు ఉంటుంది. అలాంటి బాంబులు రోజుకి ఎన్ని పేల్చేస్తారో తెలీదు. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఎన్ని యుద్ధాలు చూస్తున్నాం చూడండి. మనం పాకిస్తాన్ మనకు జరిగింది కొంచెం జస్ట్ ఫోర్ అవర్స్ యుద్ధం, ఇది కాదు, సంవత్సరాల తరబడి ఉక్రెయిన్ రష్యా యుద్ధం చేస్తుంది. ఇక్కడ పేలిన బాంబులు, ఆ ఉష్ణం, ఆ కాలుష్యం అంతా ఎక్కడికి వెళ్తుంది? ప్రపంచాన్ని నాశనం చేస్తుంది కదా. ముందు యుద్ధాలను ఆపాలా. యుద్ధాలను ఆపడానికి ప్రయత్నించకుండా అమెరికా ఆయుధాలు అమ్ముకుంటుంది. నోటు నోటి మాట ఒకలా ఉంది, చేసే పని ఒకటి ఉంది. దీన్ని ప్రపంచం అంతా వ్యతిరేకించాలని కోరుకుంటున్నాం. ఇలాగే ప్లాస్టిక్ వాడకం, ప్లాస్టిక్ ఇప్పుడు ముమ్మరంగా ప్లాస్టిక్ లేని పరిస్థితి లేదు, ఎక్కడా లేదు, అంతా ప్లాస్టికే. ఈ ప్లాస్టిక్ భూమిలోకి వెళ్ళి భూమి పొరలన్నింటినీ పాడు చేస్తుంది. భూగోళం సారవంతమైన నేలని ప్లాస్టిక్తో కప్పేసి రేపు భవిష్యత్తులో మన పిల్లలకి వ్యవసాయం లేకుండా చేసేస్తుంది. వీటన్నింటినీ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఈ ప్రభుత్వం సిన్సియర్గా నిజంగా ఆపాలంటే ఆపేయచ్చును. కానీ మనం మెసేజ్లు చూస్తుంటాం ప్రతిరోజు ప్లాస్టిక్ నిషేధం, ప్లాస్టిక్ నిషేధం అని. చెత్తలు తీ తీసుకెళ్ళడానికి వచ్చిన బండి మీద రోజుకు అరగంట అలా మాట్లాడుతూనే ఉంటారు, ప్లాస్టిక్ నిషేధం, ప్లాస్టిక్ నిషేధం అని. కానీ ప్రతి చెత్తల బండిలోనూ ప్లాస్టిక్ ఉంటుంది నిండాను. మనం చూస్తుంటాం కదా, తాగిన వాటర్ బాటిళ్ళు, తెచ్చుకున్న ప్లాస్టిక్ పార్సిల్స్ అన్ని ప్లాస్టికే. ఇదన్నిటినీ మనం వ్యక్తిగతంగా చేయలేము, సంస్థాగతంగా ఎవరైనా గట్టిగా పట్టుకొని చేయాలి. అసలు ఆ ఆ కర్మాగారాలను ఆపొచ్చు, ఆపేసి నిషేధించి వాటిని ఆపేయచ్చు. నిషేధిస్తున్నామని నోటితో చెప్తారు, ఆర్డర్లు ఇస్తారు, కానీ వాటిని ఆపరు. వాళ్ళు అమ్ముతూనే ఉంటారు, మనం కొంటూనే ఉంటాం. ఈ పరిస్థితి మారాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వం సిన్సియర్గా దీన్ని నిషేధించాలని కోరుకుంటున్నాం, పర్యావరణాన్ని కాపాడాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రజలకు కూడా ఒక సజెషన్, మన ఇంటి దగ్గర ఇప్పుడు ఈ మహానగరాల్లో స్థలాలు ఉండవు, ఇరుక ఇరుకుగా ఉంటాయి, ఫ్లాట్స్ ఉంటాయి, అపార్ట్మెంట్లు ఉంటాయి, దానికి గార్డెన్ గీర్డెన్ ఏమి ఉండదు, మొత్తం సెట్ బ్యాక్స్ ఉండవు, ఒక దాని మీద ఒకటి కట్టేస్తాం. మరి మొక్కలు ఎక్కడ వేస్తాం? కనీసం మన ఇంటి ముందు రోడ్డు వార ప్రతి మనిషి రోడ్డు వార తన తన సొంతంగా ఓ చెట్టు వేసాననే ఆనందం తనకు ఉంటుంది. ఓ పూల మొక్క అయినా నాటండి, ఒక చెట్టు నాటండి, నీడ వస్తుంది. ప్రతి ఇంటి ముందు రోడ్ల వైపు రోడ్ల వైపునైనా రోడ్ల పక్కనైనా నాటండి, కనీసం మన ఇళ్లలో నాటడానికి ప్లేస్ లేకపోతే.
Plus Visakhapatnam District Senior Citizens Welfare Association Secretary General. నాకు ఒకే ఒక్క మెసేజ్ ఉంది. ఆ మెసేజ్ మహాత్మా గాంధీ ఎప్పుడో చెప్పింది, "My life is my message." నా జీవితం నా సందేశం. We are speaking, plastic వాడడం మానేయండి, అది చేయాలి, ఇది చేయాలి చెప్తున్నారు. But what are we doing? మేము ఏం ఏం చేస్తున్నాం? How is there any change in my life? నేను ఒక ఫంక్షన్ వెళ్ళాను. మినిమం మూడు వేలు plastic bottles, two hundred fifty M L, మూడు వేలు ప్లాస్టిక్ బాటిల్స్ ఫంక్షన్లో డిస్ట్రిబ్యూట్ చేశాను. ఇది మిత్రులు అందరికీ తెలిసిందే, నేను సీనియర్స్ చాలా ప్రోగ్రామ్ పెడుతున్నాను. మన ప్రోగ్రాంలో ఒక్క ప్లాస్టిక్ బాటిల్ కూడా లేదు. What we are doing, can ఉంది, twenty litre can plus disposable paper cups. Water కూడా వేస్ట్ అవ్వదు. ప్లాస్టిక్ బాటిల్ విశాఖపట్నం మహానగరంలో ఇంచుమించు two lakhs water bottle per day వాడుతున్నారు. టూ ల్యాక్స్. అందరూ పెద్ద స్పీచ్ ఇస్తున్నారు. ఇంటిలో కూడా అదే ప్లాస్టిక్ బాటిల్. నా ఇంటిలో ఇది, నా కార్ ఎక్కడ ఉంది, కారు గ్లాస్ బాటిల్ వాడుతున్నాం. No plastic bottle. Plastic వాడడం మానేయండి, మన భూమాతకు కాపాడండి, ఆ స్లోగన్లు చేస్తున్నాం. So the change should start from self. పెద్ద కన్వెన్షన్, పెద్ద సెమినార్, పెద్ద వర్క్షాప్ చేసి ఏం లాభం ఉంది? మన ఇంటిలో ఏం చేస్తున్నాం? In my office all one side papers, అదే రఫ్ ప్రింటింగ్ వాడుతున్నాం. పేపర్ వన్ సైడ్ పేపర్ ఎక్కువ వాడుతున్నాం. ఇప్పుడు జీవీఎంసీ బకెట్ ఇచ్చింది, బయోడిగ్రేడబుల్ అండ్ డిగ్రేడబుల్. కానీ ఎవరు ఫాలో చేయడం లేదు. అన్నీ ఒకే బకెట్లో పెడుతున్నాం. కనీసం plastic item bio not degradable బకెట్లో పెట్టాలి. చిన్న చిన్న ఇది చేయాలి. అలాంటి మన టెర్రస్లో, మన బాల్కనీలో కొద్ది పోట్స్, ప్లాంట్ పోట్లో కొద్ది మొక్కలు నాటడం, అవన్నీ మనం చేసుకోవాలి. So what is my force is, let us change, let let me change.
మీకు ఎందుకు ఎంత
పార్టిసిపేట్ చేయలేము, మాట్లాడు.
చెప్పండి చెప్పండి.
సను చెప్పు, సను చెప్పు.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. పర్యావరణ దినోత్సవం అనేది మనకి భూమి, నీరు, గాలి ఈ మూడు కూడా కలుషితం కాకుండా ఉండడం కోసం మనం ఏర్పాటు చేసుకున్నది. యునైటెడ్ నేషన్స్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జూన్ ఐదు నుంచి పదహారవ తేదీ వరకు ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయం ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి ఈ పర్యావరణ దినోత్సవం అనేది మనకి జరుగుతుంది. ఈ పర్యావరణ దినోత్సవం ఇందాక చెప్పుకున్నట్టు భూమి, నీరు, గాలి ఈ మూడు కూడా కలుషితం కాకుండా ఉండడం కోసం దీన్ని మనం పరిరక్షించుకుంటేనే వ్యవస్థ భవిష్యత్తు బాగుంటుంది. మొత్తం ప్రపంచం అంతా కూడా ఈ మూడింటిని కూడా రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది అనే ఒక సందేశాన్ని అందించడం కోసం మాత్రమే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మనకి పర్యావరణానికి సంబంధించి విఘాతం కలిగించే చట్టాలు అనేక ఉన్నాయి. అయితే ఈ పర్యావరణ విఘాతం కలిగించే వారిపైన చర్యలు చేపట్టడానికి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనే ఒక ఆర్గనైజేషన్ కూడా మనకు ఉంది. అంటే చట్ట ప్రకారం ఎవరిపైనైనా ఎక్కడైనా మనకు తప్పులు జరిగినట్టయితే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ను ఆశ్రయించవచ్చు. నీటి ద్వారా కాలుష్యం జరిగినా, లేకపోతే గాలి ద్వారా కాలుష్యం జరిగినా, భూమిని కాలుష్యం చేస్తున్నా వీటన్నిటి పట్ల మనం గ్రీన్ ట్రిబ్యునల్ను ఆశ్రయించినట్టయితే తప్పకుండా తగిన న్యాయం జరుగుతూ సంబంధిత ప్రభుత్వాలకి దీనిపైన ఒక నిర్ణయాన్ని చేయడం జరుగుతుంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు పర్యావరణ పరిరక్షణ చట్టం అనేది మనకి ఏర్పడింది పంతొమ్మిది వందల ఎనభై ఆరులోని. చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పాటైంది. అదేవిధంగా నీటి నిల్వల్ని మనం పరిరక్షించుకోవడం, నీటికి సంబంధించిన చట్టానికి సంబంధించి నీటి పరిరక్షణకు సంబంధించి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఒక చట్టం అనేది ఏర్పాటైంది. ఇలాగా మనం చూసుకున్నట్టయితే ఈ చట్టాలన్నీ కూడా మనం ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండడానికి, స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవించడానికి ఈ చట్టాలన్నీ కూడా ఉపయోగపడతాయి. ఎక్కడ కూడా హక్కుల ఉల్లంఘన జరగకుండా ఉండడం కోసం ఇటువంటి చట్టాలను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి పర్యావరణ చట్టాల పట్ల కూడా ప్రజలు అవగాహన కలిగి ఉండాలి. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు పర్యావరణ చట్టం ఇందాక చెప్తున్నట్టుగా భూమి, నీరు, గాలి ఈ మూడు కూడా కలుషితం ఎక్కడవుతున్నాయో వాటిపైన మనం చర్య తీసుకోవడానికి ఈ చట్ట ప్రకారం మనం చర్య తీసుకోవడానికి, అదేవిధంగా మనకి ఇప్పుడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డులు కూడా మనకు ఉన్నాయి. వాటి ద్వారా కూడా ఈ యాక్టివిటీ పైన చర్యలు చేపడుతున్నారు ప్రభుత్వ పరంగా. ఇక ప్లాస్టిక్ వాడకం నిషేధించాలని చెప్పి ఈ యొక్క ఈ ఏడాది ఒక కంటెంట్గా పర్యావరణ దినోత్సవం ప్రతి ఏటా కూడా ప్రతి ఏటా ఒక కంటెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కంటెంట్లో భాగంగా ఈ ప్లాస్టిక్ నిషేధం అనేది చేపట్టాలి తప్పనిసరిగా అనేది. ఆ ప్లాస్టిక్ అంటే రీయూజ్ అయ్యేది మళ్ళీ పర్వాలేదు, ప్లాస్టిక్లో కూడా రీసైకిల్.
ఈవేళ పర్యావరణ దినోత్సవం మనం జరుపుకుంటున్నాం. దీన్ దీనికి ఒక చిన్న ఆహ్, ఉదాహరణ నేను చెప్తాను. మనకు చిన్నప్పుడు డిబ్బీలని చెప్పి ఉండేవి. అందులో ఒక చిన్న ఆహ్, ఆహ్, హ్మ్, మనం డబ్బులు వేయడానికి చిన్న కన్నంలా ఉండేదనమాట. ఆ తర్వాత లోపలంతా డబ్బులు మనం వేసుకునేవాళ్ళం. ఇప్పుడు ప్ర మన భూమి మీద ఈ ఇలాంటి చిన్న కన్నం ఉన్నవేంటంటే వాటర్ రిసోర్స్‌లు. చెరువులు, స తర్వాత ఆహ్, కాలువలు ఇలాంటివన్నీ ఇవి వాటర్ రిసోర్స్‌లు మనం ఏం చేస్తున్నామంటే అవి కప్పేసి దాని మీద మనం అపార్ట్‌మెంట్లు కడుతున్నాం. ప్రస్తుతం మనం చేయవలసిందేంటంటే అలాంటివి మళ్ళీ ఇంకా మనం పునరుద్ధరించాలి. అలాంటివి కప్పడానికి వీలు లేకుండా మనం చట్టం చేసుకోవాలి. ఎందుకంటే లోపల నీరు ఇంకకపోతే అది మనం ఎప్పుడైతే మనం మూసేస్తామో ఆ డిబ్బీకా ఉన్న కన్నాన్ని మనం మూసేస్తే ఆ డబ్బులు లోపలికెళ్ళలేవు. అదే విధంగా ఇది ఈ చెరువుల్ని వీటిల్ని మనం ఎప్పుడైతే మూసేస్తామో ఇంక నీరు లోపలికి వెళ్ళదు. ఎన్ని ర బహుళ అంతస్తుల భవనాలు మనం క కట్టినా మనిషికి పది అపార్ట్‌మెంట్లుండి తాగడానికి ఒక గుక్కెడు నీళ్ళు లేకపోతే ఆ పది అపార్ట్‌మెంట్లు ఏం చేసుకుంటారు? మనం భవిష్యత్ తరాలకు ఇవ్వాల్సింది గుక్కెడు నీళ్లు, అన్నం. మనం అన్నం పెడతాం, నీళ్ళు ఇస్తాం అంటే ఏమన్నా ఎవడైనా ఇస్తాడు. ఇవి రెండు లేనప్పుడు, పీల్చడానికి సరైన వాయువు లేనప్పుడు, శుద్ధమైన వాయువు లేనప్పుడు మనిషికి ఎంత ఆస్తుండి ఏం ప్రయోజనం? దీనికి మన మున్సిపాలిటీ వాళ్ళు ఇంకొక పని చేయొచ్చు. ఏంటంటే ఇంటిని కట్టేటప్పుడు కొంత మేర మొక్కలకి మాత్రం వాళ్ళు పెంచితే వాళ్ళకి ఇంటి పన్నులో మినహాయింపు ఉంటుందని గాని వాళ్ళంటే కొంతైనా మనుషుల్లో అవగాహన ఉంటుందేమో. అలా కొంత మనకి ఉంచి ఆహ్, మొత్తం అంతా ఇల్లు కట్టేసేసి మొత్తం అంతా అపార్ట్‌మెంట్లు కట్టేయకుండా మొక్కలు పెంపకానికి కూడా కొంత ఇది.
లో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని అంద అందరం కలిసి జరుపుకుంటున్నాము. ఇప్పుడే ఇందాక మేము గ్రీన్ అంటే గ్రీన్ అని విశాఖ బీచ్లో క్లీనింగ్ అన్ని చేసి వచ్చాము ఇక్కడికి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి. నేను ఇస్కాఫ్ మెంబర్ని. ఈ కాలుష్యం గురించి సరే దాదాపు నలభై సంవత్సరాలు బట్టి ప్రభుత్వాలు, ప్రజలు అందరూ కూడా చెప్పుతున్నప్పటికీ కూడా వాటిని ఎవ్వరూ కూడా పాటించడం లేదు. ప్లాస్టిక్ వాడకు వద్దు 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 అని చెప్తున్నారు. కంపెనీలు మూయడం కనిపించట్లేదు. ప్రజలు అలవాటు పడిపోయారు. దానివల్ల అనారోగ్యానికి పాలవుతున్నారు. చెడు వ్యసనాలు లేనటువంటి వ్యక్తులు కూడా ఈ ప్లాస్టిక్ డబ్బాల వల్ల, కవర్ల వల్ల, ఆహార పదార్థం తినటం వల్ల ఆ క్యాన్సర్ వ్యాధులకి బలైపోతున్నారు. కాబట్టి కాలుష్య నివారణ కోసం ప్రభుత్వం ఎంత గట్టి పటిష్టమైనటువంటి చట్టాలు తీసుకొస్తున్నప్పుడు కూడా మనలోనూ కూడా చైతన్యం ఉండాలి, మన ప్రజల్లో చైతన్యం ఉండాలి. ఏ ఒక్కటి కూడా ఎవరు ఒక బాధ్యత కాదు, అందరూ కలిసికట్టుగా చేసినప్పుడే అది కంట్రోల్ అవుతుంది. కాబట్టి కాలుష్య నివారణ అంటూ లేకపోతే మనకి భవిష్యత్తు చాలా అధ్వానంగా తయారవుతుంది. మన వరకు పర్వాలేదు, మన తరాల తర్వాత తరాల వారికి, భావి తరాల వారికి ఎలాంటి ఆ సదుపాయాలు లేక, ప్రకృతి మంచి ప్రకృతి లేక, చెట్లు లేక, వృక్ష రక్షత రక్షిత అన్నారు. వృక్షాలు ఉంటేనే మన ఆరోగ్యం బాగుంటుంది, మనం రక్షింపబడతాము. కాబట్టి మనతోనే పోలేదు, భావి తరాల వారికి మంచి ప్రకృతిని అందించాలి. కాబట్టి ఈ పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా మనకుంది. చెయ్యి చెయ్యి కలుపుతాం, చెట్లు నాటుతాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం, ప్రకృతిని కాపాడుకుందాం. ఈ మా T V, S T V, local T V వాళ్ళకి నాకు ఈ అవకాశం ఇచ్చిన.